ఇవాళ 13వ మే the D day. ఇవాళ ఎలక్షన్ ప్రక్రియ ప్రతి 2183 పోలింగ్ స్టేషన్లో కూడా 7-7:30 మధ్యలో మార్నింగ్ పొద్దున మాక్ పోల్ ప్రక్రియ కంప్లీట్ చేసిన తర్వాత స్టార్ట్ అయ్యడం జరిగింది. ఈ మాక్ పోల్ ప్రక్రియలో కొన్ని ఈవీఎంస్ చేంజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని వీవీప్యాట్లు, కంట్రోల్ యూనిట్లు అండ్ బ్యాలెట్ యూనిట్లు చేంజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓవరాల్గా అది ఇమీడియట్గా అక్కడ ఉంటున్న సెక్టర్ ఆఫీసర్స్ వాళ్ళ రిజర్వ్స్తో రీప్లేస్ చేశారు. అండ్ ప్రజలు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో మార్నింగే కదిలి రావడం జరిగింది. దాదాపుగా 7 నుండి 10 గంటల వరకు దాదాపుగా ఒక 20% ఆఫ్ ఓటింగ్ జరిగి చాలామంది క్యూలో నిలబడిన పరిస్థితి అయింది. సో అక్కడ పోలీసులు, అక్కడ ఉంటున్న ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, ఎన్సీసీ వాలంటీర్స్ వాళ్ళు చాలా కష్టపడి ఈ క్యూ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని ఈ క్యూ మేనేజ్మెంట్స్లో కొన్ని పోలింగ్ స్టేషన్స్లో ఇబ్బంది జరిగినది వాస్తవమే. అది అన్నీ కూడా ఈ కెమెరా నుంచి చూసుకొని, మన వెబ్కాస్టింగ్ కెమెరాస్ నుంచి చూసుకొని ఇమీడియట్గా అక్కడ అన్నీ కూడా రెయిన్ఫోర్స్మెంట్ పంపించడం జరిగింది. వాళ్ళు ఈ రిగ్గింగ్ కానీ బూత్ క్యాప్చరింగ్ అనే విషయాలు ఎక్కడ కూడా వారు అలౌ చేయలేదు. అట్లాంటి కంప్లైంట్స్ పిఓస్ నుంచి కూడా ఇప్పుడు దాకా రాలా. బట్ ఎంటైర్ రికార్డింగ్స్, మనకున్న వెబ్కాస్టింగ్ రికార్డింగ్స్ అన్నీ కూడా అప్పటికప్పుడు క్లిప్పింగ్ తీసుకొని ప్రతి క్షణం అక్కడ ఏదైనా జరిగిందా లేదా అని చూడడం జరిగింది. దానికోసం స్పెషల్గా ఒక 22 మంది దీనికోసం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. వాళ్ళు దర్శి టౌన్లో ఒక వ్యక్తి ఓటింగ్ ఓట్ చేసేసి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఉంటున్న కంట్రోల్ యూనిట్ తీసేసి కిందకి పెట్టడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడం ఇమీడియట్గా పోలీసు ఆయన కస్టడీలో తీసుకొని వాళ్ళ మీద అరెస్ట్ చేసేసి వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరిగింది. మళ్ళీ బెల్ ఇంజనీర్స్ ఇమీడియట్గా వితిన్ 15 minutes అక్కడ రష్ చేసి ఆర్ఓలు అండ్ ఈ bell engineers and sector officers అందరూ కూడా ఈ కంట్రోల్ యూనిట్లో రెస్టోర్ చేయడం జరిగింది. సో అదని ఖచ్చితంగా న్యూ ఓటర్స్, యంగ్ ఓటర్స్ చాలా సేపు వచ్చారు. ఇప్పుడు మన ట్రెండ్ చూస్తే మార్నింగ్ 7 నుంచి 11 గంటల వరకు మోస్ట్లీ విమెన్ ఓటర్స్ అండ్ ఎక్కువ సీనియర్ సిటిజన్స్ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా క్యూ లైన్స్లో ఉండి ఓటేసి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం నుండి యువతులు రావడం మొదలుపెట్టారు. అండ్ ఇప్పుడు దాకా వివిధ పల్లెల్లో చూస్తే కూడా ఎస్పెషలీ కొన్ని young ladies as well as young voters అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ లైన్ల నుండి ప్రశాంతంగా ఓటు వేయడం జరుగుతుంది.